హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఈ వీడియోలో అయితే ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేయబోతున్నాను. సో బిజినెస్ స్టార్ట్ చేశానని మీ అందరికీ తెలుసు కదా. నేనైతే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చేసి వైట్ కలర్ శారీ కట్ వర్క్తో వచ్చిందండి. అయితే ఈ శారీ కోసం మీరు నమ్మండి మానండి, నాకు ఇందాకటి వరకు కూడా ఒక 1 అవర్లో 20 దాకా ఆర్డర్స్ అయితే వచ్చాయండి. చాలామంది అడుగుతున్నారనమాట ఈ శారీని. అయితే ఇప్పుడు నేను ఎందుకు వీడియోలో ఈ విషయం చెప్తున్నా అంటే, నాకు చిన్న లాస్ అయితే వచ్చిందండి, పెద్దది కాదు, చిన్న లాస్ అయితే వచ్చింది. నేనైతే ఈ శారీ బిల్స్ చేంజ్ అవ్వడం వల్ల, అంటే 2 బిల్స్లో హాఫ్ ఆఫ్ శారీస్ వేశారనమాట క్వాంటిటీ అనేది. అంటే కొంత ఐటమ్ రిటర్న్ పెట్టడంతో 2 బిల్స్ అనేవి వేయాల్సి వచ్చిందండి వాళ్ళు ఆ రోజు. సో ఈ శారీస్ కొన్ని ఆ బిల్లోకి వెళ్ళాయన్నది నేను చూసుకోలేదు, నోటీస్ చేయలేదనమాట. నేనైతే 670 రూపీస్ పెట్టానండి. మీకు మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో కూడా లేదనమాట 670 రూపీస్ అనేది. నేను దీన్ని తీసుకున్నదే ఇది 815 రూపీస్ అలా 820 రూపీస్ దాకా నాకు పడిందండి ప్రైస్ వచ్చేసి. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటే నేను మీకు పంపించాలంటే షిప్పింగ్కి నాకు అవుతుంది, అన్నీ అవుతాయి కదా. నేను 670 రూపీస్ పెట్టేసి అమ్మేస్తున్నాను అనమాట. అసలు నాకు పిచ్చి ఎక్కిపోయిందండి నిజంగా. ఈరోజు చెప్పాను కదా 20 ఆర్డర్ దాకా వచ్చాయని చెప్పేసి, శారీస్ తీసుకుందామని చెప్పేసి వాళ్ళకి కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్పిన ప్రైస్ విని నేను షాక్ అనమాట. కాకపోతే ఇందులో దేవుడు ఉన్నాడు అని నాకు ప్రూవ్ అయిందండి. ఎందుకంటే అంత పెద్ద లాస్ నాకు రాలేదండి. ఎందుకంటే నేను అమ్మింది జస్ట్ 3 శారీసే సేల్ చేశాను, ఎక్కువ సేల్ చేయలేదు. మిగతా ఉన్నవన్నీ నేను వెనక్కి పెట్టేశాను. అలాగే ఇంకా స్టాక్ కూడా తీసుకోవట్లేదు అనమాట ఇప్పుడు. ఎందుకంటే మీకు చెప్పచ్చు నేను ప్రైస్ పెరిగింది, ఇది కాదు ప్రైస్ చూసుకోలేదు అని చెప్పేసి ఇంకొంచెం ఎక్స్ట్రా మనీ వేసి నేను చెప్పచ్చు. కాకపోతే నా మాట పోతుంది వద్దు అని చెప్పేసి అసలు ఆ శారీసే నేను అవాయిడ్ చేసేస్తున్నా. కొత్త శారీస్ చాలా నచ్చేసాయి అందరికీ. కాకపోతే కొంతమంది తిడుతున్నారు కూడా, అదేంటి ఉన్నాయన్నారు కదా లేవంటారేంటి, శారీస్ పెట్టారు కదా మొన్నే అనేసి అంటున్నారండి. సారీ అండి, ఏమనుకోవద్దు, నేను నష్టం తెచ్చుకోలేను కదా. అలా అని ఇప్పుడు రేటు పెరిగింది కొనండి, నేనే మిస్టేక్ చేశానని కూడా మీకు నేను చెప్పలేనండి. అందుకనే శారీసే వెనక్కి పెట్టేస్తున్నా నేను. నేను నష్టపోకూడదు, మీరు నష్టపోకూడదు కదండి. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఆ వైట్ శారీస్ కోసం అయితే అడగకండి. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి party wear stone work saris అండి. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి శారీస్. ఇవైతే అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ ఆ వైట్ శారీస్ ఒకటే అవైలబుల్గా లేవు, వాటికి నాకు కొంచెం నష్టం వచ్చింది, తక్కువ రేటుకి అమ్మేశాను అనమాట. ఇవన్నీ కూడా నేను మంచి రేటుకే ఇస్తున్నాను మీకు. అయితే ఇంకా కొంతమంది అయితే ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉందని చెప్తే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టక్క, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టని చెప్పేసి చాలా అడిగారని చెప్పేసి మన ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టామండి. అయితే ప్రాసెస్ ఏంటో ఒకసారి చెప్తున్నాను వినండి. ఏపీ తెలంగాణ వాళ్ళకి 100 రూపీస్ అయితే పే చేసి మీ శారీని బుక్ చేసుకుంటే మీకు ఇంటికి శారీ వచ్చిన తర్వాత మిగతా అమౌంట్ అంటే ఆ 100 మైనస్ చేసి మిగతా శారీ ప్రైస్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు 500 రూపీస్ శారీ అనుకోండి, 100 పే చేసేసి మిగతా 400 మీకు శారీ వచ్చాక ఇవ్వాలన్నమాట. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఏపీ తెలంగాణ. అదే ఎక్కడైనా వేరే స్టేట్స్ అయితే కనుక, ఏపీ తెలంగాణ కాకుండా ఇంకేమైనా స్టేట్స్ అయితే మీరు 150 రూపీస్ పే చేసి శారీ బుక్ చేసుకోవాలి, మిగతా అమౌంట్ అనేది తర్వాత ఇవ్వాలి. ఒక 70 రూపీస్ అయితే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి మిగతా స్టేట్స్ వాళ్ళకి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా.
అందరికీ అర్థమవుతుందని చెప్పేసి ఒక క్లియర్గా పెద్ద వీడియో అయితే పెట్టానండి. ఈ శారీస్ చాలా బాగున్నాయండి. Stone work party wear saris. అసలు క్వాలిటీ చూస్తే మీరు వదిలిపెట్టరండి. ఒకసారి తీసుకుంటే మన దగ్గర అంత బాగుంటుంది క్వాలిటీ. నేను ఏ మాత్రం చిన్న తేడా ఉన్నా సరే మీకు నేను వెనక్కి ఇచ్చేస్తానండి శారీస్. అస్సలు యాక్సెప్ట్ చేయను, అస్సలు తీసుకోను అనమాట. ఏదో ఒకటిలో ఇచ్చేద్దాంలే ఒక రూపాయి అటు ఇటు అయినా అని చెప్పేసి అనుకునే మనిషిని అయితే కాదు. సో మీరు కూడా మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే online payment, cash on delivery కావాలి అని అన్నారు చాలామంది. నన్ను నమ్మి చాలామంది ఆన్లైన్ పేమెంటే చేస్తున్నారు ఇప్పటిదాకా కూడా. చాలా thanks అండి. 4 ఇయర్స్గా యూట్యూబ్లో ఉన్నాను, మీరు అది నోటీస్ చేశారు, చాలా thanks. ఇంకా కొంతమందికి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టండి అన్న వాళ్ళ మీద కూడా నాకు ఏం కోపం లేదండి, ఎవరిష్టం వాళ్ళది. మీకోసం కూడా నేను ఆలోచించాను, అదే బిజినెస్ కదండి, మీరు ఎలా చెప్తే నేను అలా చేయాలి. Cash on delivery, online payment రెండు ఉన్నాయి మన దగ్గర. మీరు ఏం తీసుకున్నా తీసుకోండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అయితే చాలా మెత్తగా ఉంటాయి. జిమ్మిచూలోనే ఒక టైప్ అనమాట. ఇక్కడ నేను వాయిస్ ఓవరు ఎందుకు ఇస్తున్నా అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఈ వైట్ శారీస్ గురించి చెప్దామని చెప్పేసి ముఖ్యంగా వచ్చాను.
వద్దు ప్లీజ్.
అండ్ క్యాష్ ఆన్ delivery గురించి కూడా చెప్పేశాను అనమాట.
అంతే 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 అంతే.
అండ్ మన దగ్గర శారీస్ క్వాలిటీ చాలా బాగుంటాయండి.
ఎవరు పెడతారు మళ్ళీ లోపల?
మీకు ఎవరికి నచ్చినా తీసుకోండి. నేను నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, శారీస్ వీడియోస్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఒక సెట్లో అన్ని కలర్స్ తీసేసుకుని అయితే వెళ్ళిపోయాను. నేను పెద్దగా లాస్ అవ్వలేదండి, వందల్లోనే లాస్ అయ్యాను.
చాలే బాబు, అంతసేపు ఏం బాగోట్లే అంతసేపు నువ్వు చీర చూపిస్తుంటే.
సరే ఒకసారి పడితేనే కదా ఇంకోసారి లేస్తామని చెప్పేసి సరిపెట్టుకున్నా. కానీ ఒక్క కస్టమర్ని కూడా నేను మళ్ళీ మీరు అమౌంట్ నాకు వెయ్యండి, నాకు ఎక్కువ పడింది ప్రైస్ అని అడగలేదండి.
ఉమ్.
శారీస్ అయిపోయాయని చెప్పేసి అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టేశాను.
ఇటు జరుగు కొంచెం.
ఎందుకంటే నాకు నా పేరు ముఖ్యం ముందు, అమౌంట్ కాదండి, పేరు ముఖ్యం.
ఉమ్,
నేను అంత ఇదిగా బిజినెస్ చేస్తున్నాను, నన్ను నమ్మి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్.
చాలా thanks అండి. నా బిజినెస్ స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా చాలా బాగా నమ్ముతున్నారు. అండ్ చాలామంది అడుగుతున్నారు, ఏంటక్క వ్లాగ్స్ పెట్టట్లేదు, రెగ్యులర్గా పెట్టట్లేదు అంటున్నారండి. చూస్తున్నారు కదా, కొంచెం నాకు టైం అనేది ఇవ్వండి, కొంచెం హెల్త్ కూడా అప్సెట్ అయిందనమాట. నేను మ్యాక్సిమం రేపటి నుంచి టైం టు టైం అన్ని వీడియోస్ పెడతానండి రేపటి నుంచి అయితే. ఇవన్నిటి వల్ల స్టాక్ తెచ్చుకోవడం, పంపించుకోవడం, బిజినెస్ స్టార్ట్ చేశాక ఒక 1 వీక్ అయినా సరే అటు ఇటుగా ఎవరికైనా ఉంటుందండి. ఒక 1 వీక్ కొంచెం చూసుకోవాలి, అన్నీ అలవాటు పడాలి కదా. సో అదనమాట. మా శ్రేయాంశి పాప అయితే ఇక్కడ స్కూల్కి వెళ్ళిపోతుంది, ఇంకా రెడీ అయిపోయింది, వెళ్ళిపోతుంది స్కూల్కి. చాలా మంచి ప్రైజెస్లో అయితే ఇస్తున్నామండి. సో తీసుకోండి, చూడండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ కూడా నేను కింద పెడతాను, కామెంట్ సెక్షన్లో పెడతాను, చూడండి. ఈ వ్లాగ్ అయితే ఇంకా శ్రేయాంశి పాప వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అదే ఆశ్రిత్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళాడు. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను పనంతా కూడా ఫాస్ట్గా చేసేసుకుంటున్నానండి. ఒక పక్కన అయితే ఈ శారీస్ అవి షేర్ చేసుకోవడము. ఆ రోజైతే మాత్రం యాడ్స్ కూడా ఉన్నాయండి నావి, బ్రాండ్ వాళ్ళవి యాడ్స్ కూడా ఉన్నాయి, ఒక బ్రాండ్వి. సో వాళ్ళు కూడా కాల్స్ చేయడము, మధ్యలో ఆ ఎడిటింగ్ చేసుకోవడం, బ్రాండ్ యాడ్ చేయడం అంటే చాలా కష్టమేనండి. సో ఎలా అంటే వాళ్ళు చిన్న మిస్టేక్ వాళ్ళు కనిపించినా, లేదంటే ఒక్కొక్కసారి వాళ్ళే చేంజెస్ చేసేస్తూ ఉంటారు. ఈ చేంజెస్ చేయండి, మళ్ళీ ఎడిట్ చేయండి, లేదంటే అది మళ్ళీ షూట్ చేయండి అంటూ ఉంటారనమాట. అవి కూడా చాలా కష్టం నిజంగా. ఒక పక్కన వంట చేసుకుంటూ వాళ్ళకి అర్థం కాదు కదా, ఆగమంటే వాళ్ళు వినరు.
మనకేమో అది యూట్యూబర్స్ అందరికీ కూడా బ్రాండ్స్ ప్రమోట్ చేయాలి, బ్రాండ్స్ని ప్రమోట్ చేయాలన్నది ఒక ఇదనమాట. ప్రతి యూట్యూబర్కి అంతేనండి, బ్రాండ్స్ ప్రమోట్ చేయడం అంటే ఇష్టం. చాలామంది అంటుంటారు ఎందుకు ప్రమోషన్స్ చేస్తారు, ఎందుకు చేస్తారు అని చెప్పేసి. ఎవరి ఫీల్డ్లో ఉన్న పని వాళ్ళు చేయాలి కదండి. హీరోయిన్స్ హీరోస్ ప్రమోషన్స్ ఎందుకు చేస్తున్నారంటే మనం ఏం చెప్తాం, మనలంటే మేము యూట్యూబర్స్ కాబట్టి కొంచెం చిన్న చిన్నవి చేసుకుంటున్నాం, వాళ్ళు సినిమా హీరోయిన్లు హీరోలు కాబట్టి పెద్ద పెద్దవి చేసుకుంటారు. అదే తేడా అండి. బ్రాండ్స్ని ప్రమోట్ చేయాలని ఎవరికి ఉండదు. సో మనం లైఫ్లో కొంచెం కొంచెం ఎదగాలని అనుకుంటారు కానీ ఎవరైనా పడిపోవాలి అనుకోరు కదండి. ఇంకా త్వర త్వరగా వంట చేసేసి చూసి. సో ఇంతేనండి ఈ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో.